Hi friends, welcome to Telugu web plus. Bharatiya cinema స్టామినాను ప్రపంచానికి చాటి చెప్పిన చిత్రం బాహుబలి two the conclusion. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ఈ మహాకావ్యం ఎంతటి విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. విడుదలైన రోజే నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టి భారత సినీ రికార్డులన్నీ చెరిపేసింది. భారత సినీ చరిత్రలో పదిహేను వందల కోట్ల రూపాయల వసూళ్లు సాధించిన తొలి చిత్రంగా అవతరించింది. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క, రమ్యకృష్ణ, సత్యరాజ్ ప్రధాన పాత్రలో నటించిన బాహుబలి టూ యాభై రోజులను పూర్తి చేసుకుంది. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన విడుదలై బాహుబలి టూ ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా సుమారు పదహారు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసి రెండు వేల కోట్ల రూపాయల క్లబ్ వైపు పరుగులు తీస్తోంది. హిందీలో ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు రాబట్టిన ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో సుమారు మూడు వందల కోట్ల రూపాయలు వసూలు చేసింది. తమిళంలో నూట యాభై కోట్ల రూపాయల క్లబ్లో చేరింది. అలాగే కేరళలో డెబ్బై కోట్ల రూపాయలు దాటి మోహన్లాల్ పులిమురుగన్ రికార్డుపై కన్నేసింది. పులిమురుగన్ కేరళలో వంద కోట్ల రూపాయలు వసూలు చేసింది. బాహుబలి టూ దెబ్బకి అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, రజనీకాంత్ వంటి సూపర్ స్టార్ల రికార్డులు కూడా కనుమరుగైపోయాయి. ఇప్పటి వరకు బాక్సాఫీస్ వద్ద అత్యధిక వసూళ్లను రాబట్టిన అమీర్ ఖాన్ దంగల్ రికార్డును బాహుబలి టూ ఎప్పుడో దాటేసింది. అయితే దంగల్ను చైనాలో డబ్బింగ్ చేసి ఇటీవల విడుదల చేశారు. దీంతో ఆ సినిమా కలెక్షన్లు కూడా పెరిగాయి. ప్రస్తుతం ఈ రెండు సినిమాలు రెండు వేల కోట్ల రూపాయల క్లబ్ వైపు పరుగులు తీస్తున్నాయి. మరి ఏ సినిమా ఆ ఫీట్ను అందుకుంటుందో చూడాల్సిందే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.